కోవూరు మండలం పెద్దపడుగుపాడు నందు ఈ మధ్యకాలంలో హైవే విస్తరణ జరిగిన నేపథ్యంలో పెద్ద పడుగుపాడు కాలువ పెండింగ్ పనులను బ్రిడ్జిని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ నాయకులు అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రోడ్డు విస్తీర్ణ పనులను, బ్రిడ్జి పనులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయానికి ఉపయోగపడే పారుదల కెనాల్ బ్రిడ్జి పనులను, హైవే రోడ్డు వెడల్పు పనులను పరిశీలించడం జరిగిందని తెలిపారు. పారుదలకు ఇబ్బందులు లేకుండా సైడ్ వాల్ బ్రిడ్జిని పూర్తి చేయాలని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ హైవేకి రైతులకు రైల్వే బ్రిడ్జికి సంబంధించిన సదరన్ ఛానల్ కెనాల్ పై బ్రిడ్జి నిర్మాణాన్ని ఎంపీ గారితో కలిసి పరిశీలించడం జరిగిందని తెలిపారు. నాణ్యత పరంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా త్వరితగతిన ఈ పనులు పూర్తి చేయాలని అధికారులకు, నాయకులకు ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రైల్వే బ్రిడ్జి కానుకుని ఉన్నటువంటి కొత్త కాలువ బ్రిడ్జిని అలాల్మెంట్ మార్చవలసిందిగా కోరడమైంది. ఎందుకంటే ఒక ఏడు నెలల క్రితం రాత్రి మేము ఈ దారిన పోతూ ఉన్నాం. రాత్రిపూట దీనికి స్లాబ్ వేస్తున్నారు పైన. ఎందువల్ల రాత్రులు చేస్తున్నారు ఏందని చెప్పి అప్పటి మా నాయకులైనటువంటి రాజగోపాల్ రెడ్డికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన కొంతమంది అనుచరులతో వచ్చి మేము ఈ డిజైన్ తప్పు, మీరు ఎందుకు వేస్తున్నారో, ఎదురుగా ఉన్నటువంటి బ్రిడ్జికి ఎదురుగా ఈ బ్రిడ్జి రావాలి అని చెప్పి ఇది ఆపాము. ఈరోజు దాన్ని పరిశీలించడానికి మన నాయకులు ఎంపీ గారు, ప్రియతమ నాయకులు ఎంపీ గారు, మా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. దీన్ని చూసి అలాల్మెంట్ ఏ విధంగా వేయాలి, ప్రజలకి ఇబ్బంది లేకుండా కింద ఉన్నటువంటి రైతులకి అనుకూలంగా ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పి రోడ్డు వాళ్ళకి మరియు ఇరిగేషన్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
కెనాలు పారుదల కెనాల్ ఇది. రైల్వే బ్రిడ్జ్ ఉంది. ఆ వెంట వచ్చి దాదాపు సిక్స్ మీటర్సు, ఈ ఎన్హెచ్ది త్రీ పాయింట్ ఫైవ్ మీటర్ వెంటు, అట్నే కెనాల్ చూస్తే త్రీ పాయింట్ నైన్ ఉంది. సో ఈ మూడు కూడా మ్యాచ్ కావటంలా. సో దీనిగా ఇది కనెక్ట్ చేయాలంటే ఒక చిన్న కర్వ్గా కనపడుతుంది. ఈ కర్వ్ని మనము ప్రొటెక్ట్ చేయాల్సి వస్తుంది. లేదంటే అక్కడ ఇంత ముందు కూడా వాష్ అవుట్ అయ్యి మొత్తం అంతా దాదాపు ఈ ప్రాంతం అంతా మునిగిపోయింది. సో అది జరగకూడదని ఆ రైల్వే బ్రిడ్జ్ కాడ నుంచి ఈ vent N H sixty seven vent కాడికి కొంచెం కర్వ్ ఉంది. ఆ కర్వ్కి మనము ఒక బండి ఇచ్చి సిమెంట్ లైనింగ్తో ప్రస్తుతం టెంపరీగా దాన్ని పూర్తి చేయించి కనెక్ట్ చేస్తున్నాం. ఎనిమిది వేల ఎకరాలు పారుదల కింద ఉంది కాబట్టి పక్కన కూడా రేపు ఎటువంటి వర్షాలు వచ్చి ఏదన్నా సమస్య వస్తుందేమో అని దీంతో ఖచ్చితంగా ఒక నెలలో ఇది పూర్తి చేయాలా. పూర్తి చేసి ఈ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా మనము ఎస్టిమేట్ వేయించి అది సెపరేట్ అగ్రిమెంట్ కింద దాన్ని కూడా ప్రొటెక్షన్ వాల్ కూడా కట్టాలి. ప్రస్తుతం అయితే మనము టెంపరరీ లైనింగ్ చేసి కనెక్ట్ చేస్తున్నాం. సో ఇబ్బందులు లేకుండా ఈ చుట్టుపక్కల. బట్ పర్మనెంట్ సొల్యూషన్ వచ్చి ఒక వాల్ ఎస్టిమేట్ వేయించి శాంక్షన్ చేపిస్తాం. చేయించి పర్మనెంట్గా ఒక వాల్ కూడా కట్టించి ఈ సమస్య ముందు లేకుండా చేస్తామని కోరుకుంటున్నాం.
ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇది మన హైవేకి, రైల్వే జోన్కి, ఇరిగేషన్కి మొత్తం అన్నిటికీ సంబంధించిన కెనాల్ కాబట్టి, ఈ ఈ బ్రిడ్జ్ కాబట్టి ఇది కట్టితే దీని కింద ఎనిమిది వేల ఎకరాలు రైతులకి పొలాలకి నీళ్లు పడతాయి. కాబట్టి ఈ ఛానల్ని ఇంతకు ముందు స్ట్రైట్గా లేదని ఈ కెనాలు రైతులందరూ వచ్చి దీనివల్ల వాళ్ళకి ఇబ్బంది అవుద్దని ఆపేయడం జరిగింది. ఇది ఆగిపోయి సంవత్సరం రోజులైంది. ఇప్పుడు తిరిగి మనము ఈ దీని గురించి చాలా రోజుల నుంచి మన పెన్నా డెల్టా చైర్మన్ ఎంపీ గారికి మేము దీని గురించి విన్నవించడం జరిగింది. ఈరోజు ఎంపీ గారు ఇక్కడికి విజిట్కి వచ్చి ఈ హైవే వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని, రైల్వే వాళ్ళని అందరినీ కలిపి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి ఇది ఏ రకంగా అయితే ఈ ఎనిమిది వేల ఎకరాలకి రైతులకి వాళ్ళకి నీళ్లు అందుతాయో, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయో ఆ రకంగా దీన్ని ఈ స్ట్రైట్ చేసి, అదేవిధంగా సైడు ప్రొటెక్షన్ వాళ్ళు కట్టి ఈ కెనాల్ని స్ట్రైట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆయన కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మాట్లాడతారని చెప్పారు. వీళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది రెక్టిఫై చేసి ఎనిమిది వేల ఎకరాలకి రైతులకి పారుదల అందించబోతున్నందుకు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా కలిసి దీన్ని ఏ రకంగా చేస్తే ఇది కరెక్ట్గా వస్తుందో ఆల్రెడీ మా పెన్నా డెల్టా చైర్మన్ గారు, ఇప్పుడు ఎంపీ గారు మీకు వివరించున్నారు. అధికారులకు అందరికీ కోరుకుంటున్నాను, ఇది వెను వెంటనే పూర్తి చేయాలని చెప్పి ఎటువంటి ఆటంకాలు లేకుండా దీన్ని కంప్లీట్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.